సినిమా ఎలా ఉంది?
బాగుంది నా.
అంటే చిన్నపిల్లలు అయితే భయపడతారు ఈ సినిమా అని చెప్పి ఏ కంటెంట్ ఇచ్చారు కదా, రెండు సార్లు భయపడతారా?
రెండు సార్లు రెండు సార్లు భయపడతారు. సడన్ గా భయపడతారు. సడన్ గా ట్విస్ట్లు బాగున్నాయి.
హర్రర్ అయితే బాగా వర్కౌట్ అయిందా?
హర్రర్ బాగా వర్కౌట్ అయింది. హిట్ కొట్టినాడు బెల్లంకొండ.
హిట్ కొట్టేసారు. బెల్లంకొండకి అయితే మంచి హిట్ పడింది అనట.
మంచి హిట్ పడింది.
యాక్చువల్గా చూసుకున్నట్టయితే అనుపమ అయితే ఇప్పుడు మనం లవ్ స్టోరీగా క్యూట్ గా చూసాము. దీంట్లో ఫస్ట్ టైం అయితే హర్రర్ గా ఉంది. వర్కౌట్ అయితే గోస్ట్ రైడర్లు.
వర్కౌట్ అయింది నా. అనుపమ బాగుంది. మ్యూజిక్, యాక్షన్ అన్ని బాగున్నాయి. మ్యూజిక్ అయితే భలే ఉంది. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కూడా భలే ఉంది నా. మళ్ళీ బెల్లంకొండ యాక్టింగ్ అయితే సూపర్ గా ఉంది. బ్లాక్
సినిమాలో అయితే మీకు బాగా నచ్చిన అంశమే
సినిమాలో హర్రర్ నా.
హర్రర్ బాగా వర్కౌట్.
సడన్ గా ట్విస్ట్లు వచ్చింది, భయపడతారు.
ఎక్స్పెక్ట్ చేయాల్సిన ట్విస్ట్ అయితే ఉన్నాయి.
ఎక్స్పెక్ట్ ట్విస్ట్ కాదు, భయం వస్తుంది. అంటే దడ సడన్ గా వస్తుంది దయ్యం.
ఓకే, సో హర్రర్ సీన్స్ ఎలా ఉన్నాయి సినిమాలో?
ఉన్నాయనా? దయ్యం సడన్ గా వచ్చింది నా. అప్పుడు టూ టైమ్స్ అయితే ఫస్ట్ హాఫ్ లో టూ టైమ్స్ అయితే భయపడతాము.
అంటే మీరు సింగిల్ గా వచ్చినటువంటి సినిమా కూడా ఉచ్చ పోసుకున్నటువంటి సీన్లు.
సింగిల్ గా వచ్చినాము. చాలా భయం వచ్చింది. అరిచేసిన గట్టిగా. పక్కన ఎవరు లేరు.
అనుపమ నాన్న పట్టుకునేది వెళ్ళి
ఆ అమ్మ లాస్ట్ లో వస్తుంది. లాస్ట్ లో దయ్యం వస్తుంది ఆ అమ్మకి.
ఆమె గోస్ట్ అంటారా?
ఆ అమ్మ గోస్ట్. మళ్ళీ ట్విస్ట్లు కూడా బాగానే ఉన్నాయి. సినిమా మాత్రం బ్లాక్ బస్టర్.
ఓకే,
బెల్లంకొండ నా యాక్టింగ్ బాగుంది. అనుపమ యాక్టింగ్ బాగుంది. అందరూ బాగా చేసినారు.
పేరుకే బెల్లం కానీ సినిమాలు అయితే మాత్రం ఫుల్ హర్రర్ ఉందంటారు.
ఫుల్ అలా హర్రర్ ఉంది నా.
Okay bro.
Thanks.